రైతులు, కార్మికులకు అన్యాయం చేస్తున్నటువంటి నల్ల చట్టాలకు, నాలుగు లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా జరుగుతున్న దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను I F T U, Hamali Workers Union, Progressive Hamali Workers Union, కార్మికుల ఐక్యత.
రెండు నిమిషాలు మాట్లాడు. కేంద్ర ప్రభుత్వం ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి నాలుగు లేబర్ కోడ్స్ అమలు చేయాలని చెప్పి నిర్ణయించి ఆ మేరకు ఒక ప్రకటన జారీ చేసింది. కేంద్ర పరిధిలో ఉన్నటువంటి నలభై నాలుగు రకాల చట్టాల్లో ఇరవై తొమ్మిది రకాల చట్టాలని రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్స్ని రూపొందించింది. ఈ లేబర్ కోడ్స్ని రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై ఐదున నోటిఫై చేస్తూ ఇవి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి అమల్లోకి వస్తాయని చెప్పి కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఈ ప్రకటన సరైనది కాదు అని చెప్పి IFTU భావిస్తుంది. లేబర్ కోడ్స్ని తక్షణమే రద్దు చేయాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తుంది. ఎందుకనంటే కార్మికులకి ఏదో మేరకు ఉపయోగపడుతున్నటువంటి ఆ గత చట్టాలని రద్దు చేసి ఇవాళ కార్మిక వర్గ ప్రయోజనాలకి భిన్నమైనటువంటి ఈ లేబర్ కోడ్స్ని కేంద్ర ప్రభుత్వం రూపొందించింది. ఎందుకు, దీని లక్ష్యం ఏంటి అని మనం ఆలోచించినప్పుడు ఈ దేశంలో ఉన్నటువంటి బడా కార్పొరేట్ సంస్థలు, విదేశీ బడా కార్పొరేట్ సంస్థలు వాళ్ళ పెట్టుబడులు, వాళ్ళ పరిశ్రమలు ఈ దేశంలోకి విచ్చలవిడిగా రావడానికి, ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం యొక్క శ్రమశక్తిని కారుచౌకగా దోసిపెట్టడానికి, ఈ దేశంలో ఉన్నటువంటి సమస్త వనరులని లూటీ చేయడానికి, ఆ కార్పొరేట్ సంస్థలు లూటీ చేసుకోవడానికి, అదేవిధంగా మొత్తము ఈ దేశంలో ఉన్నటువంటి మార్కెట్ని ఆ కార్పొరేట్ శక్తులు కబ్జా చేయడానికి దోహదపడే పద్ధతిలో ఈ నాలుగు లేబర్ కోడ్స్ రూపొందించబడి ఉన్నాయి. కనుక ఈ లేబర్ కోడ్స్ వల్ల కార్మిక వర్గానికి హానికరమైనటువంటి ఫలితాలని, ప్రయోజనాన్ని ఇస్తుంది కనుక దీన్ని మేము రద్దు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ కార్మిక వర్గానికి ఉన్నటువంటి హక్కులన్నీ కూడా రద్దు చేసి ఇవాళ మొత్తం కార్మిక వర్గాన్ని బానిసత్వంలోకి నెట్టడానికి వీలుగా ఈ లేబర్ కోడ్స్ రూపొందించబడి ఉన్నాయి. ఇప్పటి వరకు అనేక త్యాగాలు, పోరాటాలు చేసి సాధించుకున్నటువంటి హక్కులు ఏవైతే ఉన్నాయో, యూనియన్లను ఏర్పాటు చేసుకునే హక్కు, సమ్మె చేసే హక్కు, అదేవిధంగా వాళ్ళ వేతనాలు, బోనస్లు, ఇంక్రిమెంట్లు, వాళ్ళ సర్వీస్ కండిషన్స్ని, ఆ విషయాల్లో ఏమైనా సమస్యలు తలెత్తినప్పుడు వాళ్ళంతా కూడా కార్మికులు యాజమాన్యంతో కానీ ప్రభుత్వంతో కానీ సంప్రదింపులు జరిపి, చర్చలు జరిపి వాళ్ళ హక్కుల్ని సాధించుకోవడానికి, వాళ్ళ సమస్యలు పరిష్కరించుకోవడానికి ఒక అవకాశం గత చట్టాలు ఆ చట్టాల్లో ఉండేది, ఆ వెసులుబాటు ఉండేది, ఆ హక్కు ఉండేది. దాన్ని కూడా రద్దు చేసింది ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం. అందుకనే లేబర్ కోడ్స్ స్థూలంగా కార్మిక వర్గం యొక్క సంక్షేమాన్ని, ప్రయోజనాల్ని దెబ్బతీసేదిగా ఉంది. వాళ్ళకున్న మౌలిక హక్కుల్ని రద్దు చేసేవిగా ఉన్నాయి. ఇవాళ ఈ దేశంలో ఉన్నటువంటి బడా కార్పొరేట్ సంస్థలు పెట్టుబడిదారు శక్తులకి అనుకూలంగా, సానుకూలంగా వాళ్ళకి వాళ్ళ సులభతరమైనటువంటి వ్యాపారం చేసుకోవడానికి వీలుగా ఇవి ఉన్నాయని చెప్పేసి మేము భావిస్తున్నాం. కనుక ఈ లేబర్ కోడ్స్ని తక్షణమే రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఐఎఫ్టియుతో సహా అన్ని కార్మిక సంఘాలు ఉమ్మడిగా రేపు దేశవ్యాప్తంగా ఫిబ్రవరి పన్నెండవ తారీఖున సమ్మె చేయబోతున్నాయి. ఆ సమ్మెలో అన్ని కార్మిక వర్గం అంతా కూడా సంపూర్ణంగా భాగస్వామ్యం కావాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. గతంలో చేసినటువంటి సమ్మె రెండు వేల ఇరవై ఐదు జూలైలో జరిగిన సమ్మెలో సుమారు ఇరవై ఐదు కోట్ల మంది కార్మికులు పాల్గొన్నారు. ఈ ఈ రోజున జరిగేటువంటి ఆ సమ్మెలో దాదాపు ఒక నలభై కోట్ల వరకు కార్మిక వర్గం పాల్గొనబోతున్నట్టుగా మనకు మాకున్నటువంటి అంచనా. వివిధ దేశవ్యాప్తంగా అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న ప్రచారము, కార్మిక వర్గంలో ఉన్నటువంటి అసంతృప్తి, ఆగ్రహ జ్వాలలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటినీ మేము అంచనా వేసినప్పుడు ఈసారి దాదాపు ముప్పై నుంచి నలభై కోట్ల మంది కార్మిక వర్గం సమ్మెలో భాగస్వామ్యం కాబోతున్నారు. కనుక కార్మిక వర్గం ఐక్యంగా సంఘటితంగా కదిలి ఈ నరేంద్ర మోడీ కార్మిక వ్యతిరేక విధానాల మీద వాళ్ళు కొట్లాడినప్పుడు మాత్రమే ఈ లేబర్ కోడ్స్ని మనం ఎన్నిక కొట్టగలుగుతాం అనేటువంటి విషయాన్ని కార్మిక వర్గానికి మేము తెలియజేస్తున్నాం. వాళ్ళని ఆ రకంగా చైతన్యవంతం చేస్తున్నాం. కార్మిక వర్గం అంతా కూడా విధుల్లో రావడానికి మానసికంగా సిద్ధమవుతున్నారు. రేపు పన్నెండవ తారీఖున పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె అన్ని విభాగాల్లో జరగబోతుంది. అటు సింగరేణిలో కానీ, ఇటు ఆర్టీసీలో కానీ, లేదా ఆటో అండ్ మోటార్ రంగంలో కానీ, లేదా ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి అనేక పరిశ్రమల్లో ఇవాళ చర్లపల్లి కావచ్చు, అదేవిధంగా జీడిమెట్ల కావచ్చు, లేకపోతే మన ఇతర అనేక ప్రాంతాల్లో పారిశ్రామిక ప్రాంతాల్లో కూడా సమ్మె చేయడానికి కార్మిక వర్గం సిద్ధంగా ఉంది. రేపు పెద్ద ఎత్తున ఈ సమ్మెలో కార్మిక వర్గం కూడా భాగస్వామ్యం కాబోతుంది. పన్నెండవ తారీఖు ఉదయం సుందరయ్య విజ్ఞాన కేంద్రం నుంచి ఇందిరా పార్క్ వరకు భారీ ర్యాలీ ఉంటుంది. ర్యాలీ అనంతరం సభ కూడా ఉంటుంది. ఈ సభలో కేంద్ర రాష్ట్ర నాయకత్వం కూడా మాట్లాడతారు. కనుక పన్నెండవ తారీఖున ఫిబ్రవరి పన్నెండున జరిగే సమ్మెను విజయవంతం చేయాలని చెప్పేసి కోరుతూ ఇవాళ రాణిగంజిలో హమాలీ కార్మికులు వాళ్ళకి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పి, వాళ్ళకి గుర్తింపు కార్డులు ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా వాళ్ళకి ఈఎస్ఐ, పిఎఫ్ లాంటి సౌకర్యాలు కల్పించాలని చెప్పి, అదేవిధంగా వాళ్ళకి ఇన్సూరెన్స్, ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలని చెప్పి చాలా కాలంగా హమాలీ కార్మికులు డిమాండ్ చేస్తున్నారు. IFTU అనుబంధ ప్రోగ్రెసివ్ హమాలీ వర్కర్స్ యూనియన్ కూడా ఈ డిమాండ్ చేస్తూ వస్తుంది. అందుకనే సంక్షేమ బోర్డు, అదేవిధంగా వాళ్ళకు ఉండేటువంటి ఇతర మౌలిక సౌకర్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని సాధించుకోవడం కోసం మొత్తం హమాలీ రంగంలో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సుమారు పది లక్షల వరకు ఉన్నటువంటి హమాలీ కార్మికులు ఎవరైతే ఉన్నారో వివిధ విభాగాల్లో పనిచేసే కార్మికులు వీళ్ళందరూ కూడా రేపు సమ్మెలో భాగస్వామ్యం కాబోతున్నారు. హైదరాబాద్ నగరంలో, రంగారెడ్డి జిల్లా, మేడ్చల్ జిల్లా, హైదరాబాద్ జిల్లాలో ఉన్నటువంటి హమాలీ కార్మికులందరూ కూడా రేపు ఈ సమ్మెలో భాగస్వామ్యం కాబోతున్నారని చెప్పి, ఆ మేరకు హమాలీ కార్మికులకు కూడా ప్రోగ్రెసివ్ హమాలీ వర్కర్స్ యూనియన్ హైదరాబాదు IFTU అనుబంధ యూనియన్ అయినటువంటి ఈ హమాలీ వర్కర్స్ యూనియన్ అన్ని విభాగాల్లో పనిచేస్తున్నటువంటి హమాలీలకు, అదేవిధంగా ఆయా హమాలీలకి నాయకత్వం వహిస్తున్నటువంటి ఇతర సంఘాల అనుబంధ యూనియన్లకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అందరూ కలిసి రావాలని, ఐక్యంగా రేపు సమ్మెలో భాగస్వామ్యం కావాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.